బాబాయ్ గారు చెప్పండి.
ఇక్కడ పంతొమ్మిదో డివిజన్లో ఇక్కడ అందరూ వికలాంగులని, మన వికలాంగులని అందరూ సర్టిఫికేట్ పుచ్చుకొని, ఇప్పుడు దేశానికి ఇప్పుడు వికలాంగులు అంటే ఆరు వేల రూపాయలు ఎక్కడ తెచ్చిస్తారండి చంద్రబాబు నాయుడు గారు? ఆరు వేల రూపాయలు వికలాంగులని చిన్నోడు, నాకంటే వయసోడు, ఇంకా తక్కువోడు, ఇంకా తక్కువోడు. ఇప్పుడు నిజంగా వికలాంగులు అయితే తీసుకోవచ్చు. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ నాయకులు సర్టిఫికేట్లు పుట్టించి ఎక్కడ తెచ్చేస్తాడండి? అవన్నీ ఏరాలి,
అవన్నీ రేపు రేపు వచ్చే కానీ దీని మీద
అవన్నీ ఏరాలి. మరి ఎప్పుడు ఏరుతారు?
వస్తుంది. ఏమంటే రేపు వచ్చే నెల ఆయన చెప్పి
ఇప్పుడు దేశం అభివృద్ధి పొందాలంటే ఇవన్నీ తీయాలండి. మూడు అంతస్తుల బిల్డింగ్ ఉన్నవాడికి వికలాంగుల పింఛనా? మూడు అంతస్తుల బిల్డింగ్ ఉన్నవాడికి వికలాంగుల పింఛన్ ఏంటండి? ఇప్పుడు అన్నమొక్కల కంటే ఇవ్వండి,
కన్ను లేదంట, కన్ను గుడ్డంట, ఒకటేమో కాలు లేదంట.
నిజంగా అనామకులకి ఇవ్వండి. ఏ డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడు ఆడికి వికలాంగుడని, ఆ డా ఆ సర్టిఫికేట్ తీయమని చెప్పండి. మీరు రేపు పేపర్లో వేయండి, నా పేరు చెప్పండి, లేదా చంద్రబాబు నాయుడికి ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను ఫోన్ చేస్తా. ఏంటండి ఏంటండి వందల మంది ఉంటారు. ఇప్పుడు అరవై సంవత్సరాలకి ఇంతవరకు ఇచ్చారు పెన్షను. జగన్ ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలకి మూడు వేల రూపాయలకి మూడు వేలు ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మరి మరి ఈయన వచ్చినప్పుడు నాలుగు వేలు ప్రకటించాడు,
ఏడు వేలు కూడా ఇచ్చాడు.
ఏడు వేలు ఇచ్చాడు.
ఆ మూడు నెలలు కూడా ఇస్తానన్నాడు.
అది అడుగుడో కాదో ఇచ్చాడు.
నేను నాన్ బెస్ట్లో మూడు వేలు ఇస్తాను, నేను మూడు వేలు కూడా పెంచుతాను అన్నాడు.
చెప్తున్నానా, రేపు వచ్చే నెల అన్నీ ఏడతాడు ఆయన, ఊరుకోడు.
మీరు మీరు కంపల్సరీగా
ఆయన ఉన్నాడు, ఏడతాడు.
మీరు ఆయనకి ఫోన్ నెంబర్ నాకు ఇస్తే నేనే డైరెక్ట్గా మాట్లాడవచ్చు, అది పిఓతో మాట్లాడతాను.
నాలుగులోనే తీసుకోవచ్చు, నాలాంటి ముసలి
నా పేరు కొప్పాక వీరయ్య, ఎవరు చెప్పినా పర్వాలేదు, వార్డు నెంబర్ కాదు, ఎవడ కాదు, పంచాయతీ ప్రెసిడెంట్
సరే బాబాయ్ గారు, ఓకే మరి.
బాయ్ నాన్న.
అది.